Warangal జిల్లా sangem మండలం గవిచర్ల గ్రామంలో ఉగాది రోజున జాతరలో జరిగిన వివాదం హత్యకు దారితీసింది. కుంటపల్లి గ్రామానికి చెందిన రాజు కొడుకు చిర్ర బన్నీ సిగరెట్ తాగుతుండగా వేల్పుల సిద్ధు తన వైపు పొగ వస్తుందని పక్కకి పొమ్మని తెలపగా మాటా మాటా పెరిగి సిద్ధు బంధువులు 9 మంది బన్నీపై దాడి చేసి హత్య చేశారు. బన్నీ అన్న చిర్రదని ఫిర్యాదు మేరకు sangem పోలీసులు కేసు నమోదు చేసి ఏప్రిల్ 2, 2025న బుధవారం రోజున పర్వతగిరి మండలం శ్రీనగర్ వద్ద 8 మంది నిందితులను అరెస్ట్ చేశారు. వారి నుంచి 5 సెల్ ఫోన్లు, ఒక ఆటో, 2 మోటార్ సైకిళ్లు స్వాధీనం చేసుకున్నారు. మరొక నిందితుడు పరారీలో ఉన్నాడని పోలీసులు తెలిపారు. మామునూరు ఏసీపీ బి తిరుపతి పర్యవేక్షణలో పర్వతగిరి సీఐ రాజగోపాల్, sangem ఎస్ఐ నరేష్ నిందితులను అరెస్ట్ చేయగా ఏసీపీ వారిని అభినందించారు.
30 తారీఖు నాడు గవిచర్ల sangem మండలం గవిచర్ల విలేజ్ లోపల బుడ్డ బ్రహ్మయ్య జాతర జరిగింది. ఆ జాతరలో ఇద్దరు వ్యక్తుల మధ్యలో మృతుడైనటువంటి బన్నీ మరియు ప్రధాన నిందితులు ఒకరైనటువంటి సిద్ధు మధ్యలో సిగరెట్ తాగే విషయం లోపల గొడవైంది. మృతుడు సిగరెట్ తాగినటువంటి పొగ సిద్ధు వైపు వస్తుందనే విషయం లోపల గొడవ పడ్డారు. ఆ విషయం లోపల సిద్ధు తన బంధువులైనటువంటి వాళ్లకు మామలు అయినటువంటి వాళ్ళందరికీ ఫోన్ల ద్వారా ఇన్ఫార్మ్ చేసి వాళ్ళని పిలిపించి మృతుల్ని చంపాలనే ఉద్దేశంతో విచక్షణారహితంగా దాడి చేసి చేతులు కాళ్ళతో కొట్టడం వల్ల సుమారు వీళ్ళందరూ 8 మంది 9 మంది పోయినారు. పోయి నిందితులు 9 మంది. దాని లోపల ప్రధాన నిందితుడు ఉండేటి సునీల్, ఆయన వీళ్ళందరినీ తీసుకెళ్ళి మృతుని మీద అటాక్ చేయడం వల్ల మృతుడు వీళ్ళు కొట్టిన దెబ్బలకు పడిపోయి హాస్పిటల్లో చికిత్స పొందుతూ మరణించింది. ఆ కేసులో నిందితులందరినీ ఈరోజు పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. ఈ కేసులో వాళ్ళు వాడినటువంటి వాహనాలను ప్రధానంగా 2 టూ వీలర్స్, ఒక ఆటో మరియు వాళ్ళు కమ్యూనికేషన్కు ఉపయోగించినటువంటి వాళ్ళ సెల్ ఫోన్లు కూడా సీజ్ చేయడం జరిగింది. కావున నిందితులందరినీ 8 మంది నిందితులను వాళ్ళు అరెస్ట్ చేసి ఒక నిందితుడు పరారీలో ఉన్నాడు. త్వరలోనే ఆయన కూడా పట్టుకొని కోర్టులో అప్పగించడం జరుగుతుంది. మా పోలీసులు ఈ కేసులో నిందితులను తొందరనే పట్టుకొని అరెస్ట్ చేసినందుకు వాళ్ళందరినీ కూడా అప్రిషియేట్ చేస్తూ ఈ విషయాన్ని తెలియజేస్తున్నాం.